ఆఫర్లో అయితే ఫుల్ ఆఫర్ లో తీసుకొచ్చేసాను. వచ్చేసి 8 నుంచి 9 డిజైన్స్ ఉంటాయి. ఫుల్ స్టాక్ అయితే చూసుకున్నాం సార్. కింద జరీ బోర్డర్ తో ఇక్కత్తు పోచంపల్లి ప్యాటర్న్ స్టైల్ మొత్తం తక్కువ ప్రైస్ లో ఎలా ఇస్తున్నానని అనుకోవచ్చు. చాలా తక్కువ ప్రైస్ లో అయితే మీకు ఇచ్చేస్తున్నాను. డిఫరెంట్ గా వచ్చింది. సెమీ క్రష్డ్ ఐటమ్ అనమాట. కలంకారీ ప్యాటర్న్ వచ్చేసింది అనమాట. చాలా చాలా అంటే మార్కెట్ తో పోల్చుకుంటే ప్రతి ఒక్క ఐటమ్ కూడా చాలా బడ్జెట్ లో ఉంది. దీంట్లో డిజిటల్ ప్రింట్ ఉంది, కలంకారీ బోర్డర్ ఉంది, గోల్డెన్ ప్రింట్ ఉంది, క్రష్ ఉంది, అన్ని స్పెషల్ ఎఫెక్ట్స్ అన్ని ఉన్నాయి అనమాట. డిజిటల్ కూడా ఇంకా మార్కెట్ మొత్తం తిరిగినా కూడా మీకు ఈ ప్రైస్ ఈ క్వాలిటీలో అయితే 100% దొరకదు కూడా. ఎందుకంటే మనకి పైన కింద కూడా సీక్వెన్స్ ప్యాటర్న్ తో వచ్చేసింది. All over digital Apple brand లో 630 కటింగ్ అనమాట. పక్కా బ్రాండ్ తో అయితే వచ్చేసింది. లైట్ కలర్ చార్ట్ కావాలా మీకు, డార్క్ కలర్ చార్ట్ కావాలా, క్వాలిటీ పరంగా చూసుకున్నా కూడా డిజిటల్ పరంగా చూసుకున్నా కూడా హెవీ బ్రాండ్ అనమాట. చాలా తక్కువ స్టాక్ ఉంది. ఓన్లీ 150 శారీస్ మాత్రమే అవైలబిలిటీలో ఉంది.
హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి Ganesh sarees ని విజిట్ చేయడానికి అయితే గుంటూరు వచ్చేసానండి. గుంటూరులో సిటీ మార్కెట్ లో షాప్ నెంబర్ 130లో అయితే ఉంటుంది. కంప్లీట్ హ్యూజ్ కలెక్షన్ అయితే వచ్చేసింది అనమాట. ఏ Surat నుంచి కొత్త కొత్త ఐటమ్స్, కొత్త క్యాట్లాగ్స్, కొత్త మోడల్స్, ఎవరు మార్కెట్లో తీసుకురాని మోడల్స్ అన్నీ అయితే తీసుకొచ్చేసారు. ఈ కలెక్షన్స్ మోడల్స్ అయితే మన ఛానల్లో ఎప్పుడు రెగ్యులర్గా అయితే వస్తాయి. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అన్నా, ఇంటి దగ్గర అమ్ముకోవాలి అన్నా ఖచ్చితంగా ఒకసారి అయితే విజిట్ చేయండి. ప్రీవియస్ వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. Thank you so much అండి. ఇలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా కూడా వస్తాయి. ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి చాలా బడ్జెట్ రేంజ్లో హెవీ ఫ్యాబ్రిక్స్ లో బడ్జెట్కే మనకి ఇచ్చేస్తున్నారు అనమాట. అన్ని కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఆలస్యం ఎందుకు, కలెక్షన్స్ చూసేద్దాం. నాతో పాటు మీరు కూడా చూసేయండి. Let's get into the video.
నమస్తే అండి, Ganesh sarees షాప్ నెంబర్ వచ్చేసి 130 అండి. సిటీ మార్కెట్, వాసవి మార్కెట్ పక్కన ఉంటుంది అనమాట మన గుంటూరు నుంచి. ఈ రోజు వచ్చేసి మనకి టోటల్ గా డిజిటల్ కలెక్షన్ అయితే వచ్చేసింది అనమాట. స్పెషల్ గా వచ్చేసింది డిజిటల్ కలెక్షన్ అనేది. చాలా రంగులు రకాలు దీంట్లో మోడల్స్ అనేవి కూడా చాలా వచ్చేసినాయి. ఒక శాంపిల్ అయితే శాంపిల్ గా ఒక మోడల్ ఒక శారీ అయితే శాంపిల్ గా ఓపెన్ చేస్తాను చూడండి. కానీ ఐటమ్ కూడా ప్యూర్ డిజిటల్ ప్రింట్ లో లేటెస్ట్ కలెక్షన్. మనకేంటంటే పక్కా డిజిటల్ ప్రింట్ లో సీక్వెన్స్ డిజైన్స్ వచ్చేసింది అనమాట. పైన కింద వచ్చేసి మనకి సీక్వెన్స్ ప్యాటర్న్ వచ్చేసింది. ఇది టోటల్ గా వచ్చేసి అవుట్లుక్ వచ్చేసి చూసుకోండి ఒకసారి. సీక్వెన్స్ ప్యాటర్న్ అనమాట. టోటల్ గా డిజిటల్ లో సీక్వెన్స్ ప్యాటర్న్, పైన కూడా సీక్వెన్స్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. టోటల్ గా పక్కా 630 కటింగ్ తో మనకేంటంటే డిఫరెంట్ గా వచ్చేసింది మోడల్ కూడా లేటెస్ట్ డిజిటల్ మొత్తం. దీంట్లో వచ్చేసి యాపిల్ బ్రాండ్ లో వచ్చేసింది అనమాట. చాలా మెత్తగా ఉంది శారీ కూడా మనకి సూపర్ గా ఉంది. కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ మొత్తం వచ్చేస్తుంది మనకి డిజైన్స్ మొత్తం. ఆల్ ఓవర్ శారీ మొత్తం డిజైన్స్ వస్తాయి. ఇదిగోండి బ్లౌజ్ కూడా మనకు వచ్చేసి 80 పాయింట్స్ వచ్చేస్తుంది అనమాట. పాయింట్స్ బ్లౌజ్ కూడా వచ్చేసి మన కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో 80 పాయింట్స్ అయితే పక్కా వచ్చేస్తుంది అనమాట. మనకి ఇది వచ్చేసి దీంట్లో డిఫరెంట్ గా డిజైన్స్ అనేవి డిఫరెంట్ గా వచ్చేసినాయి. ఇదిగోండి మనకి రఫ్ గా ఒకసారి చూసుకోండి. చాలా రకాలు దీంట్లో. యాపిల్ అంటేనే మనకి బ్రాండ్. దీంట్లో కూడా అందులో మనకి ఏంటంటే ఇక్కడ క్యాటలాగ్ చూసేసుకోండి. ఇక్కడ క్యాటలాగ్ లో మనకి డిజైన్ ఎట్లుందో శారీ కలర్ కూడా సేమ్ అలాగే వస్తుంది. చాలా డిజైన్స్ ఇట్లా కలంకారీ ప్యాటర్న్స్ కానీ ఇట్లా డిఫరెంట్ గా ఫ్లవర్ చార్ట్స్ ఇట్లా ఫ్లవర్ ప్యాటర్న్స్ కానీ ఇట్లా అన్ని డిఫరెంట్ గా ఒక మనకు వచ్చేసి ఒక 30 to 40 30 designs అయితే అవైలబిలిటీలో ఉన్నాయి అనమాట. టోటల్ గా ఒక 30 డిజైన్స్, కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ తో, కలర్స్ ఒకవేళ కలిసినా కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్ తో వచ్చేసినాయి అనమాట. ఇట్లా ఫ్లవర్ చార్ట్స్ కానీ ఇదిగోండి ఇట్లా బాగుంది చూడండి కలర్ మ్యాచింగ్ కూడా ఫ్లవర్ చార్ట్స్. కవర్ లో ఓపెన్ చేయడానికి అన్ని కుదరదు కాబట్టి జస్ట్ ఏంటంటే చూపిస్తున్నాను. ఇట్లా సీక్వెన్స్ ప్యాటర్న్ తో వచ్చేసి డిఫరెంట్ గా వచ్చేస్తుంది అనమాట. ప్రతి ఒక్క డిజైన్ కూడా మీరు ఏంటంటే వీడియో కాల్ చేసేటప్పుడు ఏంటంటే మీకు ప్రతిదీ కూడా వీడియో కాల్ లో 1 by 1 1 by 1 మీకు చూపించి డిజైన్, పళ్ళు, బ్లౌజ్ అన్ని చూపించి మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇది హోల్సేల్ గా మాత్రమే ఇవ్వడం జరుగుతుంది అనమాట. రీటైల్ గా అయితే ఇవ్వడం జరగదు. మినిమం 10 శారీస్ అయితే తీసుకోవాలి. దీంట్లో వచ్చేసి మినిమం 10 శారీస్ తీసుకుంటే ఏంటంటే మనకు హోల్సేల్ ప్రైస్ లో వచ్చేసి 499 పడుతుంది అనమాట. 499 రూపాయలు మాత్రమే. పక్కా హోల్సేల్ ప్రైస్ అండి. నాకు తెలిసి మార్కెట్ మొత్తం తిరిగినా కూడా మీకు ఈ ప్రైస్ ఈ క్వాలిటీలో అయితే 100% దొరకదు కూడా. ఎందుకంటే మనకి పైన కింద కూడా సీక్వెన్స్ ప్యాటర్న్ తో వచ్చేసింది. All over design Apple brand లో 630 కటింగ్ అనమాట. పక్కా బ్రాండ్ తో అయితే వచ్చేసింది. మీకు ప్రతి ఒక్క డిజైన్ కూడా అన్ని ఓపెన్ చేయడం కష్టం కాబట్టి జస్ట్ ఏంటంటే ప్రతి ఒక్క డిజైన్ కూడా మీకు ఏంటంటే ఫుల్ గా ఉంది క్యాటలాగ్ తో, విత్ క్యాటలాగ్ తో సహా వస్తుంది అనమాట. ప్రతి ఒక్కటి కూడా ఇట్లా క్యాటలాగ్ తో ప్యాటర్న్ వస్తుంది అనమాట. శారీ, ఫోటో, బ్లౌజ్ ఇట్లా డిఫరెంట్ గా ఉన్నాయి చూసుకోండి ఒకసారి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. మీకు 30 డిజైన్స్ ఓపెన్ చేసి చూపిస్తాను. 30 రకాలు కూడా ఓన్లీ 499 లోనే పడుతుంది అనమాట. ఆఫర్ ఐటమ్ అనమాట. ఇది చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంది. క్వాలిటీ కూడా మనకి పల్లో కూడా చూసుకోండి. పల్లో ప్యాటర్న్ కూడా చాలా హెవీగా ఇస్తాడు దీనికి డిఫరెంట్ గా. ఇదిగోండి మనకి అన్ని ఫ్లవర్ చార్ట్స్ అన్ని దీంట్లో అన్ని లైట్ కలర్ చార్ట్ కావాలా, మీకు డార్క్ కలర్ చార్ట్ కావాలా, ఏ కలర్ చార్ట్ కావాలంటే ఆ కలర్ ప్యాటర్న్ తో రెడీగా ఉంది మన దగ్గర ఐటమ్ కూడా. చాలా డిఫరెంట్ గా అంటే అన్ని చూపించడం జరగదు కాబట్టి జస్ట్ ఏంటంటే మీకు శాంపిల్ ఒక అవగాహన కోసం పలానా ఐటమ్ మన దగ్గర ఉందని ఏంటంటే ఐటమ్ లో వీడియోలో 2-3 ఐటమ్స్ పెట్టాలి కాబట్టి జస్ట్ ఇది ఏంటంటే ఒక 10 నుంచి 20 డిజైన్స్ శాంపిల్ గా మీకు ఏంటంటే హోల్సేల్ గా తీసుకున్న వాళ్ళు ఏంటంటే వీడియో కాల్ చేసినట్లయితే మీకు ప్రతి ఒక్క డిజైన్ కూడా మీకు ఓపెన్ చేసి బ్లౌజ్ పళ్ళు అన్ని చూపించడం జరుగుతుంది. కేవలం ఓన్లీ మినిమం 10 శారీస్ తీసుకోవాలి దీంట్లో కూడా. అంటే మినిమం 10 శారీస్ తీసుకుంటే మాత్రమే మనకు 499. క్వాలిటీ కూడా ఒకసారి చూడండి. క్వాలిటీ పరంగా చూసుకున్నా కూడా డిజిటల్ పరంగా చూసుకున్నా కూడా హెవీ బ్రాండ్ అనమాట. మీకు ఇది మీకు మిక్స్ ఐటమ్ కాదండి, ఇది ఫ్రెష్ ఐటమ్. మీకు డిజైన్ వైజ్ వస్తుంది అనమాట. ఇది ఒకసారి క్లాత్ కూడా చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా మనకి.
ఇది వచ్చేసరికి మనకి కంప్లీట్ గా థ్రెడ్ వీవింగ్ అయితే వస్తుందండి. ఇక్కడ థ్రెడ్ వీవింగ్ వచ్చి కిందంతా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. కంప్లీట్ ఫ్లోరల్ డిజైన్స్ కానీ, పిచ్వై ప్రింట్స్ కానీ, ఇంకా నెంబర్ ఆఫ్ కలర్ చార్ట్ అయితే ఉన్నాయి. ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అన్నమాట. చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఇచ్చారు. కంప్లీట్ గా ఇది ఫ్లోరల్ డిజైన్. ఇది వచ్చేసరికి ఏమో మనకి
పిచ్ why prints అయితే వచ్చినాయి అండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ గా రన్ అవుతున్న పిచ్ why prints అయితే వచ్చినాయి. ఇవి వచ్చేసరికి ఫ్లోరల్ డిజైన్స్, అలా కలర్ కాంబినేషన్స్ కూడా మనకి మంచి పేస్టల్ షేడ్స్, డార్క్ షేడ్స్ అన్నిట్లో ఉన్నాయి. మనకి లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేశారు. స్టోర్ అయితే విజిట్ చేస్తే మీకు మల్టిపుల్ కలెక్షన్స్ అయితే గ్రాప్ చేసుకోవచ్చండి. వాటిలో ఇవన్నీ డిజైన్స్ అన్నమాట. మనకు ఓపెన్ చేసిన పిక్ ఏ విధంగా అయితే ఉందో సేమ్ అదే విధంగా వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చి చాలా స్మూత్ గా అయితే ఉంటుంది అనమాట. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఈ కలెక్షన్స్ అయితే గ్రాప్ చేసుకోండి.
లిమిటెడ్ స్టాక్, స్టాక్ కూడా చాలా తక్కువ స్టాక్ ఉంది. ఓన్లీ 150 శారీస్ మాత్రమే అవైలబిలిటీలో ఉంది.
ఓకే
సో అసలు మిస్ అవ్వద్దండి. ఓన్లీ 499 కే మనం ఇచ్చేస్తున్నాం హోల్సేల్ ప్రైస్ లో. డిఫరెంట్ గా ఉంది కలెక్షన్ కూడా. ఇంకో ఐటమ్ చూద్దాం.
ఓకే, తప్పకుండా. ఓకే సార్, నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు?
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి డిఫరెంట్ గా ఉందండి. ఇది క్రష్డ్, హ్యాండ్లూమ్ క్రష్డ్ లో వచ్చేసింది అనమాట. మొత్తం కలంకారీ బార్డర్ ప్యాటర్న్ తో వచ్చేసింది అనమాట. టోటల్ గా పైన వచ్చేసి మనకి ఫ్లవర్ చార్ట్ లో వచ్చేసింది. టోటల్ గా మనకి డిఫరెంట్ ఐటమ్ అనమాట. మార్కెట్ లోనే కొత్తగా ఐటమ్ అనమాట. ఇది ఒకసారి ఓపెన్ చేస్తాను, ఒకసారి చూసుకోండి ఒకసారి. డిఫరెంట్ గా వచ్చింది. సెమీ క్రష్డ్ ఐటమ్ అనమాట. సెమీ క్రష్ కూడా సెమీలో Kalamkari design with flower chart అనమాట. ఇది వచ్చేసి పల్లో పాటు.
Okay
టోటల్ గా మీకు బార్డర్ కూడా చూసుకోండి. మొత్తం గోల్డెన్ లో కలంకారీ ప్యాటర్న్ వచ్చేసింది అనమాట. టోటల్ గా కలంకారీ ప్యాటర్న్ కూడా హెవీ మోడల్ కూడా లేటెస్ట్ మోడల్ 630 పక్కా కటింగ్ అండి. విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ మ్యాచింగ్ తో అయితే వచ్చేసింది అనమాట. మీకు వచ్చేసి మొత్తం ఫ్లోరల్ చాట్ అనమాట. టోటల్ గా ఫ్లవర్స్ కూడా అదిరిపోయినాయి అనమాట. డిజైన్ కూడా మనకి ఇది వచ్చేసి సెట్ వైజ్ ఐటమ్. టోటల్ గా ఇది కూడా బ్లౌజ్ చూడండి ఎంత బాగా ఇచ్చాడో. బ్లౌజ్ కూడా మనకి ఆపోజిట్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో ఇచ్చేసి టోటల్ గా దీంట్లో వచ్చేసి మనకి 6 కలర్ చార్ట్ అయితే అవైలబుల్ గా ఉందన్నమాట. 6 కలర్ చార్ట్ తీసుకోవాలండి, హోల్సేల్ గా మాత్రమే అనమాట. వీడియో కూడా మనకి ఇదిగోండి 6 కలర్ టోటల్ వచ్చేసి అవుట్ఫిట్ అయితే ఈ టైప్ లో వచ్చేస్తుంది అనమాట.
okay, complete catalogue style.
Complete గా వచ్చేసి క్యాటలాగ్ మోడల్ లో మీకు వచ్చేసి కలర్ చార్ట్ కూడా మీకు డార్క్ మ్యాచింగ్ టైప్ లోనే వస్తుంది అనమాట. సో క్యాటలాగ్ ఏ విధంగా వస్తుందో సేమ్ అవుట్ఫిట్ కూడా ఆ టైప్ లోనే వస్తుంది మీకు. టోటల్ గా మీకు 8 కలర్స్ 6 కలర్స్ ప్యాటర్న్స్ అయితే వచ్చేసినాయి. దీంట్లో కూడా మీకు అన్ని డార్క్ చార్ట్ అనమాట. ఈ ప్యాటర్న్ కూడా వచ్చేసి మీకు కలంకారీ ప్యాటర్న్ లో హెవీగా వచ్చేసింది. దీంట్లో దీని రేటు కూడా మనకి ఏంటంటే చాలా రీజనబుల్ గా ఉందన్నమాట. చాలా తక్కువ ప్రైజెస్ లో ఉందన్నమాట. Only 449.
Okay, very budget range.
చాలా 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 అంటే మార్కెట్ తో పోల్చుకుంటే ప్రతి ఒక్క ఐటమ్ కూడా చాలా బడ్జెట్ లో ఉంది. ఓన్లీ 449.
Okay, ఇక్కడ
దీంట్లో వచ్చేసి డిఫరెంట్ గా ఇంకో డిజైన్ వచ్చేసింది. ఇట్లా ఫ్లోరల్ చార్ట్ లో చూసారు కదా, ఇంకోటి ఫ్లవర్ చార్ట్ మారేసి ఏంటంటే ఇంకోటి కూడా ఇంతకన్నా బాగుంది అనమాట డిజైన్ కూడా. అది కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను. అది కూడా సేమ్ కింద వచ్చేసి మనకి సెమీ క్రష్డ్ లోనే వస్తుంది. అది కూడా ఇంకా అది మనకి గొల్లబామ టైప్ అన్నమాట. అది కలంకారీ ప్యాటర్న్ లో వస్తే ఇది వచ్చేసి మన గొల్లబామ ప్యాటర్న్ లో అయితే వచ్చేసింది అనమాట. ఈ ప్యాటర్న్ అనేది మనకి చాలా రెగ్యులర్ గా దొరికేది కాదు, కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది ప్యాటర్న్ కూడా. ఇది కూడా ఒకసారి దీనికి పల్లో పాట్ కానీ బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో డిఫరెంట్ గా వచ్చేసింది అనమాట. దీంట్లో కూడా టోటల్ మనకి 6 కలర్ చార్ట్ అయితే అవైలబుల్ గా ఉంది. ఇదైతే నాకు తెలిసి స్పెషల్ ఐటమ్ కూడా, మార్కెట్ లో కూడా లేని ఐటమ్, మార్కెట్ లో లేనిది కొత్త ఐటమ్ అయితే మన ముందుకైతే తీసుకొచ్చేసి అనమాట మీ ముందుకి.
ప్రజెంట్ ఇప్పుడు బాగా
దీంట్లో కలర్ చార్ట్ కూడా మనకి డార్క్ చార్ట్ వచ్చేస్తుంది అనమాట. టోటల్ గా మనకు వచ్చేసి దీంట్లో కూడా 6 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
Total dark chart, semi crushed అన్నమాట.
Okay
మీకు ఫుల్ క్రష్ కాదు, ఇది సెమీ క్రష్ లో కూడా హ్యాండ్లూమ్ డిజిటల్ లో వస్తుంది అనమాట. దీంట్లో డిజిటల్ ప్రింట్ ఉంది, కలంకారీ బోర్డర్ ఉంది, గోల్డెన్ ప్రింట్ ఉంది, క్రష్ ఉంది, అన్ని స్పెషల్ ఎఫెక్ట్స్ అన్ని ఉన్నాయి అనమాట. డిజిటల్ కూడా ఓన్లీ 449, సెట్ వైజ్ తీసుకోవాలి. దీంట్లో ఓన్లీ 449 రూపీస్ అనమాట. ఇంకో మంచి ఐటమ్ చూపిద్దాం.
okay sir, next collection ఏం షేర్ చేస్తున్నారండి?
నెక్స్ట్ వచ్చేసి మనకి రీసెంట్ గా ఇప్పుడు మొత్తం ట్రెండింగ్ లోకి వచ్చిన ఐటమ్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఇది పోచంపల్లి ఇక్కత్ డిజైన్స్ అనమాట, ప్యాటర్న్ స్టైల్ అనమాట. హెవీగా ఉంది క్లాత్ కూడా మనకి. ఇప్పుడు మార్కెట్ లో మనం చూస్తూనే ఉన్నాం, 450, 499 అనేది ఎక్కడైనా నడుస్తూనే ఉందన్నమాట. అదే ఐటమ్ మనకి మీకు ఆఫర్ లో అయితే ఫుల్ ఆఫర్ లో తీసుకొచ్చేసారు. టోటల్ గా మనకి పల్లో పాటు కూడా హెవీగా వచ్చేసింది, పెద్దగా వస్తుంది. నార్మల్ గా ఏంటంటే మీకు అన్ని శారీస్ లో బయట చూపించే శారీస్ లో అంటే ఇంత పల్లో పాటు అయితే ఉండదు అనమాట. మీకు పల్లో కూడా చాలా బ్రాడ్ గా వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ కూడా దీంట్లో మీకు జస్ట్ మీకు సింగిల్ డిజైన్ చూపిస్తున్నాను. టోటల్ గా మీకు దీంట్లో వచ్చేసి 8 నుంచి 9 డిజైన్స్ ఉంటాయి. దాంట్లో 8 8 కలర్ చార్ట్ ఉంటాయి.
Okay
చూసుకోండి ఒకసారి. దీంట్లో మీకు శాంపిల్ గా ఒక డిజైనే చూపిస్తున్నాను. దీంట్లో మనకు వచ్చేసి 8 కలర్ చార్ట్, డిజైన్ కి వచ్చేసి 8 కలర్ చార్ట్, అట్లాగే 8 డిజైన్స్ ఉన్నాయి నా దగ్గర అవైలబిలిటీలో. ఫుల్ స్టాక్ అయితే రెడీగా ఉంది. 2 నుంచి 3 బేలు అయితే అవైలబుల్ గా ఉన్నాయి అనమాట. ఫుల్ స్టాక్ అయితే చూసుకున్నాం సార్. కింద జరీ బోర్డర్ తో, పైన వచ్చేసి మీకు చిన్న బోర్డర్, కింద వచ్చేసి పైన పెద్ద జరీ బోర్డర్ తో వస్తుంది. టోటల్ గా మీకు ఇక్కత్తు పోచంపల్లి ప్యాటర్న్ స్టైల్ మొత్తం టోటల్ గా బోర్డర్ స్టైల్ కానీ ఏదైనా సరే చూసుకోండి. చాలా క్లాసీగా ఉంది ఐటమ్ కూడా. మీకు 630 cutting plus contrast matching blouse, అట్లాగే మీకు పల్లో కూడా బాగా ఇచ్చాడు. శారీ కూడా మీకు లైట్ వెయిట్ గా ఉంది. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ కూడా చూసుకోండి ఒకసారి. బ్లౌజ్ కూడా చాలా క్లాసీగా డిజైన్, అంటే అఫీషియల్ గా ఉందన్నమాట.
okay
మీకు ప్రతి ఒక్క డిజైన్ కూడా దీంట్లో అఫీషియల్ గా ఉంటుంది. దీంట్లో మీకు వచ్చే కలర్ చార్ట్లు కూడా చూసుకోండి. ఫుల్ హెవీ కలర్ చార్ట్ అనమాట. మీకు బయట దొరకని కలర్ చార్ట్. జనరల్ గా ఏంటంటే నార్మల్ రంగులు కాకుండా ఇది పేస్టల్ చార్ట్ లో ఉంటుంది, అటు ఇటు కాకుండా డిఫరెంట్ గా. టోటల్ గా దీంట్లో మీకు 8 కలర్ చార్ట్. ఈ 8 కలర్ చార్ట్ లాగానే మీకు 8 డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి దీంట్లో మనకి. ఇది వచ్చేసి మనకి ఈ రోజు చాలా ఆఫర్ ప్రైస్ అండి. ఒక లెక్క చెప్పాలంటే ఇంత తక్కువ ప్రైస్ లో ఎలా ఇస్తున్నానని అనుకోవచ్చు. చాలా తక్కువ ప్రైస్ లో అయితే మీకు ఇచ్చేస్తున్నాను. ఓన్లీ 359 అండి, 359. ఓకేనా, 359 రూపాయలు మాత్రమే అనమాట. ఇట్లా 8 designs ఉన్నాయి.
okay, వెరీ బడ్జెట్ రేంజ్ కి అయితే ఇస్తున్నారు. జస్ట్ 359 అనమాట. మనకి ఇది మొత్తం కూడా అఫీషియల్ వేర్ గా క్యారీ చేయడానికి చాలా బాగుంటుంది. డిజైన్స్ కానీ మోడల్స్ కానీ చూడండి, మనకి కలనైతే షేడ్ అయితే వస్తుంది. షైనింగ్ అనేది అయితే చాలా బాగుంది. వెరీ బడ్జెట్ రేంజ్. ఈ ఛాన్స్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు.
మాక్సిమం ఏంటంటే సెట్ టు సెట్ తీసుకోవడానికే ట్రై చేయండి. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి మంచి లో రేంజ్ లో ఇచ్చేస్తున్నాం కాబట్టి హెవీ క్వాలిటీని సెట్ టు సెట్ తీసుకోవడానికే ప్రిఫర్ చేసుకోండి. లేదు దీంట్లో మాకు ఒక 50 చీరలు కావాలన్నా కూడా, పెట్టుబడికి కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ప్రస్తుతానికి ఏంటంటే మనకు 250 చీరలు రెడీగా ఉన్నాయి కాబట్టి మీకు చాలా తక్కువ ప్రైజెస్ అనమాట. చాలా అంటే మార్కెట్ లో పోల్చుకుంటే చాలా తక్కువ ప్రైస్ లో వచ్చేసింది. డిజైన్స్ కూడా అలాగే ఉంటాయండి. మీకు వీడియో కాల్ చేసినట్లయితే ప్రతి ఒక్క డిజైన్ కూడా చూపించడం జరుగుతుంది. అంటే వీడియో లెంత్ తక్కువ కాబట్టి మీకు జస్ట్ ఏంటంటే ఒక సింగిల్ డిజైన్ చూపించడం జరుగుతుంది. దీనికన్నా మించిన డిజైన్స్ ఉన్నాయి కానీ బేల్ కొట్టలేదు, జస్ట్ పైన బేల్ లాగి తీసుకొచ్చేసాను అనమాట. సో 8 డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి 200 చీరలు.
ఓకే ఓకే అండి, తప్పకుండా ఈ ఆఫర్ అయితే గ్రాప్ చేసుకోండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది మీకు. ఈ ఆఫర్ అయితే మిస్ చేసుకుంటే మీరే లాస్ అవుతారు, because double profit వచ్చింది అనమాట ఈ శారీస్ లో. Because ఇప్పుడు బాగా హాట్ సెల్లింగ్ గా రన్ అవుతున్నాయి ఈ శారీ కలెక్షన్.
అది కూడా ఫ్యాబ్రిక్ వచ్చి చాలా స్మూత్ గా అయితే ఉంటుందండి. క్యారీ చేయడానికి కూడా మనకి చాలా బాగుంటుంది. అఫీషియల్ వేర్ గా కానీ, టెంపుల్స్ కానీ, what ever ఎలాగైనా క్యారీ చేయడానికి చాలా బాగుంటుంది. సో రిమైనింగ్ డిజైన్స్ చూడాలి అంటే కనుక ఖచ్చితంగా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, వీడియో కాల్ ని యూస్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ డిజైన్స్ కానీ మోడల్స్ కానీ వాళ్ళు క్లియర్ గా చూపిస్తారు. ఇంకా మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.